కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వాళ్లను కోల్పోయిన బాధ భరించడం కష్టం. మరోవైపు మరణించిన వ్యక్తికి చెందిన బ్యాంకు ఖాతాలు, పెట్టుబడులు, అప్పుల వంటి ఆర్థిక వ్యవహారాల గురించి కూడా ఆలోచిస్తారు. బ్యాంక్ ATM card ఉన్నా దాని పిన్ గురించి తెలీదు. ఫిక్స్డ్ డిపాజిట్లు, స్టాక్ మార్కెట్లు, స్థిరాస్తుల్లో పెట్టుబడులు ఉన్నాయేమో తెలుసుకోవడం కూడా కాస్త కష్టమే. మనిషి లేడనే బాధ ఒకవైపు, ఆర్థిక లావాదేవీల గురించి ఆందోళన మరోవైపు. ఒకవేళ మరణించిన వ్యక్తికి చెందినటువంటి ATM card ఉంటే ఆ కార్డు నుంచి డబ్బులను విత్డ్రా చెయ్యొచ్చా లేదా అన్న సందేహం చాలా మందికి వచ్చుంటుంది. మిగిలిన వారికి అవసరం లేకపోయినప్పటికీ బాధిత కుటుంబ సభ్యులకు మాత్రం ఈ విషయంలో క్లారిటీ ముఖ్యం. మరణించిన వ్యక్తికి చెందిన ATM card నుంచి డబ్బులు విత్డ్రా చేయడం చట్టవిరుద్ధం, నేరం. ఒకవేళ మీరు ఆ కుటుంబంలోని వ్యక్తి లేదా నామినీ అయినప్పటికీ మృతుడి ఖాతాలో డబ్బును యాక్సెస్ చేయడానికి తప్పనిసరిగా చట్టపరమైన విధానాలు అనేవి ఉంటాయి. అవేంటంటే బ్యాంకుకు చెప్పడం. మొట్టమొదట ఖాతాదారు చనిపోయిన విషయం గురించి సంబంధిత బ్యాంక్ బ్రాంచ్కు చెప్పాలి. ఒకవేళ నామినీ అయినా కాకపోయినా ఇలాంటి సమాచారం ఇవ్వొచ్చు. ఒకవేళ మీరే నామినీ అయితే ఖాతాదారు మరణం గురించి నామినీ కూడా బ్యాంకుకు సమాచారం ఇవ్వాలి. తానే నామినీ అని తగిన గుర్తింపు పత్రాలతో నిరూపించుకోవాలి. ఒకవేళ ఎక్కువ మంది నామినీలుంటే వాళ్ళందరూ కూడా తమను తాము నిరూపించుకోవాలి. చనిపోయిన వ్యక్తి బ్యాంకు ఖాతాను యాక్సెస్ చేయడానికి అవసరమైనటువంటి పత్రాలు ఖాతాదారుడి మరణ ధృవీకరణ పత్రం, పాస్బుక్, చెక్బుక్, TDR వంటి ఇతర పత్రాలు, nominee Aadhaar card, PAN card ఈ పేర్లకు సంబంధించినటువంటి బ్యాంకు బ్రాంచ్లో ఇచ్చి తర్వాత బ్యాంక్ అధికారులు వాటిని పరిశీలిస్తారు. ఈ పని పూర్తయిన తర్వాత మృతుడి ఖాతాలో డబ్బు తీసుకోవడానికి అనుమతి ఉంటుంది. చట్టపరమైన చర్యలు ఎలా ఉంటాయంటే రూల్స్ పాటించకుండా మరణించిన వ్యక్తి ఖాతా నుంచి డబ్బు విత్డ్రా చేయడాన్ని చట్టవిరుద్ధంగా పరిగణిస్తారు. దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. పెద్ద మొత్తంలో జరిమానా విధించొచ్చు లేదా జైలుకు కూడా పంపే ఛాన్స్ ఉంటుంది.